సో మరి కాసేపట్లో నవీన్ యాదవ్ గారు అయితే కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ అయితే రెడీ కాబోతున్నారు ఒక్కసారి మనం హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్ చూస్తున్నాం మీరు ఒక్కసారి చూసుకోవచ్చు ఆల్రెడీ ఎంత క్రౌడ్ ఉందంటే అది మాటల్లో చెప్పలేము మరి కాసేపట్లోనే నామినేషన్ వేయబోతున్నారు ఈ నామినేషన్ ప్రక్రియలో కూడా ఎంతమంది అటు కార్యకర్తలు కావచ్చు కార్పొరేటర్లు కావచ్చు మరియు చాలా మంది అభిమాన అయితే దండపో దండలుగా వస్తున్నారు చెప్పుకోవచ్చు మీరు టీవీ స్క్రీన్ పైన ఒక్కసారి ఆ విజువల్స్ చూస్తున్నారు ఎంత మంది అంటే దానాకు పోలీస్ బందోబస్తు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది సో అండ్ మోర్ ఎవర్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు అభిమానులు తరలి వస్తున్నారు కూడా పరిస్థితి కనబస్తుంది అడియా ప్రసాద్ ని అవి సబ్సే ములాకత్ hua abhi main nomination dal ke bahar दुआ, ब्लेसिंग लेने को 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 मैं गया था, था हुई, बहुत रेस्पांस हुए कि के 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 डेवलपमेंट लिए सोचो नवीन हर हर लेके चलना बोल, के, बोल रहे थे साहब साहब जरूर बात पर लेकेजलपमेंट <laughs> పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి కాని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా రేవంత్ అన్న పరిపాలనలో రేవంత్ అన్న దృష్టి ప్రత్యేక దృష్టి పెట్టి జూబ్లీల్స్లో నూట యాభై కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయించుండు అండ్ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు అక్కడ ఎన్నో సంవత్సరాల పనులు కా కాలేవు ఇప్పుడు జరుగుతున్నాయి అభివృద్ధి ఎజెండాగా మేము ప్రజల్లోకి వెళ్తాము ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెరిగింది రేవంతన ప్రజా పాలనపై నమ్మకం పెరిగింది అభివృద్ధి కార్యక్రమాలే కాదు సంక్షేమ పథకాలు కూడా బాగా లబ్ధిదారులకి అందినే జూబ్ల కాన్స్టిట్యూన్స్లో అంతా చాలా పాజిటివ్ ఉన్నారు ఈరోజు నామినేషన్ ర్యాలీలో చాలా

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 8985189851 89851.